హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బగారా రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. లంచ్ బాక్సులకు రైస్ ఐటమ్స్ పెట్టేటప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే బాక్స్లో పెట్టండి, లేకపోతే ఆ వేడికి అన్నం పాడైపోయే అవకాశం ఉంది. పప్పులు కూరలు బోర్ అనిపించినప్పుడు సింపుల్గా ఇలా బగారా రైస్ చేసుకోండి. ఈ బగారా రైస్ను కిట్టి పార్టీస్కి, గెట్ టుగెదర్లకు, ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసి పెట్టినట్లయితే బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యం, తేజ్పత్తా, దాల్చిని, యాలకులు, లవంగాలు, షాజీరా one tablespoon, garam masala one tablespoon, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్, కరివేపాకు కొద్దిగా, ఒక మీడియం సైజ్ టమాటో, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి మూడు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న బియ్యంలోకి నీళ్లు పోసి ఒక పది పది నిమిషాలు పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తేజ్పత్తా, దాల్చిని, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, మరాఠీ మొగ్గ, పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, షాజీరా, ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి కొద్దిగా వేగిన తర్వాత పప్పులు, సాంబార్లు, పచ్చళ్ళు బోర్ అనిపించినప్పుడు ఇలా సింపుల్గా బగారా రైస్ చేసుకోండి. కరివేపాకు, టమాటో ముక్కలు, ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే పప్పులు, కూరలు, సాంబార్లు ఇవన్నీ చేయాలంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది. కాబట్టి సింపుల్గా ఇలా బగారా రైస్ చేసుకోండి. ఇవంతా బాగా వేగిన తర్వాత గరం మసాలా మరికొద్దిసేపు వేయించుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, ఇదంతా కొద్దిగా వేగిన తర్వాత ముందుగా వాష్ చేసుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని, బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకోండి. వన్ గ్లాస్, మరొక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి మీడియం మంట మీద మగ్గించుకోండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా బగారా రైస్ చేసుకోండి. ఈ బగారా రైస్ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి సింపుల్గా ఇలా చేసుకోండి. మూత మూసి మూత తీసి మరొకసారి అంతా బాగా కలుపుకొని ఈ బగారా రైస్ను కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మూత మూసి ఇందులో ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు సన్నటి మంట మీద మగ్గించుకోండి. పప్పులు, కూరలు, సాంబార్లు బోర్ అనిపించినప్పుడు ఇలా సింపుల్గా బగారా రైస్ చేసుకోండి. దీన్ని రైతాతో పాటు సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. అన్నం ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ బగారా రైస్ను షేర్వతో కానీ లేదా రైతాతో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.